Hi friends, good evening. నేనైతే మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. మిల్ మేకర్ కొద్దిగా వాటర్లో బాయిల్ చేస్తున్నాను. Two minutes two minutes boil చేయాలి మిల్ మేకర్. ఉల్లిపాయలు బ్రౌన్ కలరు అయినాయి కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేగిన ఉల్లిపాయలు టూ మినిట్స్ అయిన తర్వాత టమాటా వేస్తాను. మిల్ మేకర్ టూ మినిట్స్ అయింది, బాయిల్ అయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను. తర్వాత టమాటాలు వేస్తున్నాను. కొద్దిగా టమాటాలు, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత కారం వేస్తాను. ఉడకాలి కదా టమాటా, టూ మినిట్స్. కొద్దిగా కారం వేస్తున్నాను. మనకు సరిపోయినంతగా కారం. మనకి ఎంత సరిపోతుందో అంత కారం. కొద్దిగంత సాల్ట్ చూసేసుకోవాలి మనకు సరిపోయినంత. కొన్ని వాటర్ పోస్తాను, కొన్ని కొద్దిగా మళ్ళీ ఉడకాలి కదా టమాటా ఇవన్నీ వేసాను కదా, కొద్దిసేపు ఉడకనిద్దాము. మూత పెట్టేస్తాను.
టమాటా ఉడికిపోయింది, బాయిల్ అయింది మొత్తం. ఇక్కడ మిల్ మేకర్ వేడి నీళ్ళు మొత్తం తీసేసినాను, బాయిల్ చేసినాను కదా, మొత్తం నీళ్ళన్నీ తీసేసినాను. వేడి నీళ్ళు ఇందులో వేసేయాలి, వేసేస్తాను. బాయిల్ అయింది, ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ అయింది. కొద్దిగా కొబ్బరి పొడి వేస్తాను. ఇష్టం, మనకి ఎంత కావాల్సితే అంత. కొబ్బరి పొడి మాత్రం వేసినాను నేను, ఎంత కావాలంటే అంత ఇష్టం. కొద్దిగా ధనియా పౌడర్, ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్. మొబైల్కి ఆవిరి తగులుతుంది, చేతిలో పట్టుకున్నాను కదా, ఒక చేతిలో మొబైల్ ఒక చేతిలో కలపడం అంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. లాంగ్ వీడియో తీయాలి అన్నారు కదా, ఎలానో అలా కష్టపడుతున్నాను. స్టాండ్ మాత్రము ఉండే విరిగిపోయింది, పిల్లలు విరగొట్టేశారు. ఇంకా నేను ఇలా చేతిలో పట్టుకొనే చేస్తున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ కావాలి, మూత పెట్టేస్తున్నాను. బాయిల్ అయింది మిల్ మేకర్ కర్రీ. ఆయిల్లో బాగా ఉడికిపోయింది కదా, మిల్ మేకర్ కర్రీ రెడీ అయినట్టే. కొద్దిగా అంత పైన కొత్తిమీర వేస్తాను.
నేనైతే మిల్ మేకర్ ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో ఏమో మరి అని నేనైతే ఇక ఇంత చేస్తాను అంతే. ఇంతే మిల్ మేకర్ కర్రీ రెడీ. ఇలా చేస్తాను. అంటే ఒక వన్ మినిట్ టూ మినిట్స్ పెట్టిన తర్వాత ఇంకా గ్యాస్ కట్ చేయడమే అయినట్టు కర్రీ రెడీ. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత గ్యాస్ కట్ చేస్తాను. టూ మినిట్స్ అయింది కదా, ready. Meal maker curry ready అయిపోయినట్టే. Okay, bye.